అపోస్తులుడైన పౌలు కొరింతీలకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము జ్ఞానము ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును ఒకడు తనకేమైనను తెలియననుకొని ఉంటే తాను తెలుసుకొనవలసినట్టు ఇంకను ఏమియు తెలుసుకొనినవాడు కాడు ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు ఆయన తండ్రి ఆయన నుండి సమస్తమును కలిగెను ఆయన నిమిత్తము మనమున్నాము మరియు మనకు ప్రభువు ఒక్కడే ఆయన యేసుక్రీస్తు ఆయన ద్వారా సమస్తమును కలిగెను మనము ఆయన ద్వారా కలిగిన వారము అయితే అందరి అందు ఈ జ్ఞానము లేదు కొందరిది వరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదే అపవిత్రమవుచున్నది భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము తినకపోయినందున మనకు తక్కువ లేదు తినినందున మనకు ఎక్కువ లేదు అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి యాలయనుగా జ్ఞానము గల నీవు విగ్రహాలయమందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇయబడిన పదార్థములను తినుటకు ధైర్యము తెచ్చుకొను గదా అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయేనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును ఎలాగూ సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించుట వలనను మీరు క్రీస్తునకు విరోధముగా పాపము చేయువారవుచున్నారు కాబట్టి భోజన పదార్థము వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయకుండుటకై నేనన్నటికీ మాంసము తినను